హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నామండి. ఈ రోజు అయితే నా దగ్గర ఉన్న చిన్న jewellery collection అయితే మీకు చూపించాలనుకుంటున్నా. అందుకనైతే ఈ వీడియో అయితే తీస్తున్నానండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ ఏ jewellery ఎక్కడెక్కడ తీసుకున్నాను అనేది అనేది కూడా, ఎంత తక్కువ ప్రైస్లో తీసుకున్నాను అనేది కూడా మీకు చెప్తానండి. అవి ఇప్పుడు ఎంత రేటు ఉన్నాయో కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ వచ్చి అయితే ఈ నెక్ అండి. చూడండి ఎంత బాగుందో, చోకర్ లాగా. ఇది ఎంత ప్రైస్ ఉంటుందో చెప్పండి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇదైతే నాకైతే చాలా బాగా నచ్చింది, అందుకనే తీసుకున్నా. కింద పూసలు వచ్చి అవి మంచిది. అంటే ఇది తీసుకొని కూడా నేను వన్ ఇయర్ అయిపోతుందండి, కానీ చాలా బాగుంది. ఎంత వాడినా కూడా క్వాలిటీ అయితే అస్సలు తగ్గట్లేదండి. చూసారా ఎంత బాగుంది, సూపర్గా ఉంది కదా. ఓన్లీ దీని కాస్ట్ వచ్చి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీసేనండి. Only one fifty. ఆయన ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీసేనండి ఈ చోకర్. నేను మా ఊళ్ళో జాతరలో తీసుకున్నా ఇది. ఇదైతే ఈ బుట్టాలండి. ఇవైతే ఎక్కడ తీసుకున్నానో అంటే చెప్తాను. ఇవైతే ఆన్లైన్లో ప్రైస్ ఎక్కువనే ఉందండి. ఇవి ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్కి చార్మినార్ దగ్గర తీసుకున్నా. చాలా బాగున్నాయి బుట్టలు, చూడండి ఒకసారి. పార్టీవేర్ టైప్ ఉన్నాయండి మంచిగా. ఇవే బుట్టలు నేను షాప్లో అడిగితే అయితే చాలా ఎక్కువ రేట్ చెప్పాడండి. ఇంకప్పుడైతే చాలా ఫీల్ అయినా తీసుకోనందుకు, అంత రేట్ చెప్పినందుకు. ఇంకా చార్మినార్కి వెళ్ళినప్పుడు తీసుకున్నా, చాలా బాగున్నాయి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీసే పడ్డాయి. మీరు ఎప్పుడన్నా వెళ్తే ఖచ్చితంగా పర్చేస్ చేయండి, చాలా బాగుందండి. క్వాలిటీ కూడా అసలు అంటే తెల్లగా అయిపోవడం అట్లా లేదు, మంచిగా ఉంది క్వాలిటీ. తీసుకోండి ఖచ్చితంగా. చిన్న బుట్టాలు వచ్చి అయితే నా పెళ్ళప్పుడు తీసుకున్నానండి. నా పెళ్ళప్పుడు అంటే చాలా డేస్ అయిపోతుంది. చాలా బాగున్నాయి, ఒక్క పూస కూడా పడిపోకుండా ఇంకా తెల్లగా అయిపోకుండా చాలా మంచి క్వాలిటీతో అయితే ఉన్నాయండి. ఇంకా నేను ఎప్పుడు ఎక్కువ ఏదన్నా ఫంక్షన్స్ అట్లా ఏదన్నా అయితే మాత్రం నేను ఎక్కువ ఇవే పెట్టుకుంటానండి. ఎందుకంటే చాలా బాగుంటాయి, నాకు చాలా ఇష్టం, అందుకనే పెట్టుకుంటాను. ఎంత బాగున్నాయి చూడండి బుట్టలు. ఓన్లీ ఆ టైంలో నేను ఇది వన్ ఫిఫ్టీ రూపీస్కే పర్చేస్ చేసిన అనుకుంటాను. ఓన్లీ వన్ ఫిఫ్టీ హండ్రెడ్ తెలియదు, కానీ చాలా బాగున్నాయి చూడండి. అసలు తెల్లగా అయిపోలేవండి, ఇంకా క్వాలిటీ అయితే చాలా బాగుంది చూడండి. ఇప్పుడు ఈ బుట్టల ప్రైస్ ఎంత ఉందో మీరు చెప్పండి. చాలా బాగుంటాయి ఇవి. ఇంకా తర్వాత అయితే నేను ఇవి షాప్లో అయితే తీసుకున్నా, మా చెల్లి ఫంక్షన్ అప్పుడైతే తీసుకున్నా అండి, శారీ ఫంక్షన్ అప్పుడు.
ఇవైతే కొంచెం ప్రైస్ ఎక్కువనే పడిందండి. ఇంకా చూడండి చిన్ ఇవి అంటే ఇది వన్ గ్రామ్ గోల్డ్ అని అప్పుడైతే వెళ్ళాయి కదండి బుట్టలు, అవి తీసుకున్నా. ఇవి టూ టూ ఎయిటీ రూపీస్ ఏమో పడ్డాయండి అప్పుడు. కానీ చాలా బాగున్నాయండి ఇవి కూడా. ఇది ఏంటంటే కింద పూసలు అంటే క్వాలిటీ లేనప్పుడు కింద పూసలు అనేటివి వైట్ అయిపోతాయండి, కానీ అట్లా ఏం లేదు. ఇది టూ ఇయర్స్ అవుతుంది ఇవి తీసుకొని, చాలా బాగున్నాయి చూడండి అండి. చూడండి చిన్న పాపటి పిల్ల. ఇదైతే నేను నా మ్యారేజ్ అప్పుడే తీసుకున్నాను ఇంత చిన్న పాపటి పిల్ల. ఇది ఓన్లీ హండ్రెడ్ రూపీసేనండి. చూడండి చాలా బాగుంది. ఇప్పటికీ కూడా దీన్ని మంచిగా యూజ్ చేసుకోవచ్చు అండి, అంత బాగా అయితే ఉంది. అంటే కొంచెం కూడా వైట్ అవ్వకుండా చాలా బాగుంది చూడండి. పూసది రంగు పోయింది కానీ ఇంకా దీనిదైతే రంగు పోలేదండి. ఇది కూడా వన్ గ్రామ్ క్వాలిటీనండి, one gram gold quality. Only one fifty rupees. ఇదైతే చిన్నగా చాలా బాగుంది. ఇంకా నేను పెట్టుకొని చూపిస్తా చూడండి, చాలా బాగుంది కదండి. నాకైతే ఇది చాలా నచ్చింది ఆ టైంలో. అంటే మనకు అప్పుడు పఫ్ టైప్, అంటే ఇప్పటికి కూడా పఫ్ తీసుకొని ఎంత చిన్న క్లిప్ పాపటి పిల్ల వేసుకోవడం అట్లా ట్రెండ్ వెళ్ళింది కదా, ఆ టైంలో నేనైతే ఇది తీసుకున్నా అండి. ఇంకా చాలా బాగుంటుంది ఇదైతే చూడండి, చాలా బాగుందండి ఇది. ఇది అయితే నా పెళ్ళప్పుడే తీసుకున్నానండి. ఇది కూడా ఇది పిన్ అండి, పిన్ బాగుంది కదా. నేను నా పెళ్ళప్పుడే తీసుకున్నది ఏది కూడా అసలు కలర్ పోకుండా పాడవకుండా చాలా బాగున్నాయండి. నేను అప్పుడు నిజామాబాద్లో షాపింగ్ అయితే చేశాను, చాలా బాగుందండి. ఓన్లీ తక్కువ ప్రైస్, మంచి క్వాలిటీ. ఇవి చూసారా కమ్మలు, నేనైతే ఇవి మీషోలో తీసుకున్నా అండి. కొందరైతే అంటూ ఉంటారు కదా, అంటే మీషోలో కానీ ఆన్లైన్లో ఎక్కువ పర్చేస్ చేస్తే కొన్ని క్వాలిటీ ఉండదు అని చెప్పేసి. అది ఎంతవరకు నిజమో అబద్ధమో నాకైతే తెలియదండి. నేనైతే ఈ కమ్మలు పర్చేస్ చేశాను. ఇవైతే క్వాలిటీ అయితే బాగానే ఉన్నాయండి, నాకైతే చాలా బాగా నచ్చినాయి. నేను నచ్చి తీసుకున్నా. ఇది ఓన్లీ నాకు నచ్చి ఇవైతే తీసుకునేవి ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్ అండి. ఆన్లైన్ కదండి, కొంచెం ప్రైస్ అయితే ఎక్కువనే ఉంటుంది, ఇంకా షిప్పింగ్ ఛార్జెస్ అవి ఇవి ఉంటాయి కాబట్టి వన్ ఎయిటీ అయితే పడిందండి టోటల్గా. నాకైతే ఇవి చాలా నచ్చాయి జుంకాలు. ఏ శారీ పైకైనా దేనిపైకైనా మనకి ఈజీగా మంచిగా మ్యాచ్ అయిపోతాయి. శారీ అనే కాదు, డ్రెస్సెస్ పైకి కూడా చాలా బాగా మ్యాచ్ అవుతాయండి. ఇంకా చూడండి ఇవైతే తీసుకున్నాండి. ఇంకా ఆన్లైన్లో వెళ్ళప్పుడైతే ఎవ్వి అంటే టూ టూ సెట్స్ అయితే తీసుకున్నా అండి. ఇంకా ఇప్పుడైతే ఒక వన్ వన్ సెట్టే ఉంది. ఏది తీసుకున్నా టూ టూ సెట్స్ అయితే తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇవ్వండి చంపక స్వరాలు. నేను ఈ డిజైన్ ఒకటి, ఇంకా అప్పుడు పూసల టైప్ అయితే వెళ్ళింది కదండి, అది రెండు టూ టైప్స్ అయితే తీసుకున్నా. ఇంకా వన్ టైప్ అయితే మా చెల్లి అయితే తీసుకెళ్ళిపోయింది. ఇంకా ఇదొకటే ఉందండి. ఇంకా చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంది కదండి. నాకైతే చాలా నచ్చింది ఇది.
చాలా క్వాలిటీ కూడా ఉందండి. ఇది ఇన్ని డేస్ అయినా అసలు ఇది పాడవకుండా ఇంత కూడా మంచిగానే అంటే ఉందండి. ఎక్కడ కూడా ఊడిపోకుండా చాలా బాగుంది. నాకైతే దీని క్వాలిటీ అయితే బాగా నచ్చింది. ఇంకా దీని డిజైన్ ఇంకా నచ్చిందండి. ఇంకా చూడండి చాలా బాగుంది. ఇంకా పూసల టైప్ కూడా ఒకటి తీసుకున్నానండి. ఇంకా అదైతే మా చెల్లెలు తీసుకెళ్ళిపోయింది. ఇంకా ఇది ఒక్కటైతే ఉంది. అంటే ఒకటి మీన్స్ ఇది ఒక జత మాత్రమే ఉందండి. అవి ఇంకొక జత అయితే మా చెల్లె తీసుకెళ్ళిపోయింది. తర్వాత నేనైతే ఇంకా నాకు ఆ టైంలో అంటే మామూలుగా పెట్టుకోవడానికి రింగ్స్ దొరకలేదండి, అందుకే రింగ్స్ తీసుకున్నాను. మా వాళ్ళు అన్నీ తీసుకొచ్చారు కానీ రింగ్స్ అయితే తీసుకురాలేదండి. ఇంకా ఇవైతే నేను మా ఊరు జాతరలో అయితే తీసుకున్నా. ఓన్లీ ఎయిటీ రూపీసే పడ్డాయండి. చాలా బాగున్నాయి. ఇవి బ్లాక్ కలర్ వచ్చేసి ఏదన్నా అంటే ప్లెయిన్ శారీస్ అట్లా కట్టుకున్నప్పుడు మంచిగా దీన్ని పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. దీన్ని మ్యాచ్ చేయడం చాలా ఈజీ అండి. నేనైతే ఒక శారీ పైన పెట్టుకున్నా. ఆ పిక్ కూడా అవి పెడతానండి మీకు కావాలంటే చూడండి. చాలా బాగుంటాయి. ఓన్లీ ఎయిటీ రూపీసేనండి ఇవి. చూడడానికి ఇట్లా ఉన్నాయి కానీ పెట్టుకుంటే చాలా లుక్ ఉంటుందండి ఇవి. ఎందుకంటే బ్లాక్ కలర్ వచ్చి ఈ ఇవి చాలా బాగున్నాయి. కమ్మలు అయితే అంటే ఇవి సిల్వర్ టైప్ కమ్మలు అయితే ఉన్నాయండి. ఇంకా చిన్న చిన్నవి నేను ఒక శారీ తీసుకున్నా, దానిపైకి ఇవన్నీ మ్యాచ్ చేద్దామని. ఈ సిల్వర్ కమ్మలు వచ్చేసి ఓన్లీ ఫార్టీ రూపీసేనండి ఇది. తర్వాత మళ్ళీ ఒకే శారీ పైకి అది సెట్ అవుతుందో లేదా అని చెప్పేసి అయితే రెండు టూ టైప్స్ తీసుకున్నా. ఇవి కూడా ఇవి ఫార్టీ రూపీసేనండి. ఇంకా చిన్నగా అయితే ఇది బిల్ల అండి. ఇది లక్ష్మీ అమ్మవారి బిల్ల. ఇది నేను రీసెంట్గానే తీసుకున్నాను. ఓన్లీ ఇది ఫిఫ్టీ రూపీసేనండి. ఎక్కువ ఛార్జ్ ఏం పడలేదు దీనికి, ఓన్లీ ఫిఫ్టీ రూపీసే. చాలా బాగుంది క్వాలిటీ. ఫైనల్గా నా ఫేవరెట్, నాకు నచ్చి నేను తీసుకున్నా అండి. ఇంకా ఆన్లైన్లో చూసినప్పుడు ప్రతిసారి ఇట్లా నాకు తీసుకోవాలి తీసుకోవాలని చాలాసార్లు అనిపించేదండి. కానీ ఇంకా అప్పుడు తీసుకోలేదు. ఎందుకంటే ఫైవ్ సిక్స్ హండ్రెడ్ అట్లా ఉండే దాని ప్రైస్. ఇంకా నేను తీసుకోను కావచ్చు అనేసి అనుకున్నాండి. మనం అంటే మిడిల్ క్లాస్ పీపుల్స్ని కాబట్టి అంత బడ్జెట్ అయితే మనం పెట్టలేమండి. కొన్ని టైంలో పెట్టగలుగుతామేమో, ఎందుకంటే నాకు ఇంకా సిక్స్ హండ్రెడ్ అనేసరికల్లా తీసుకోవాలని అసలు అనిపించలేదండి. కానీ నాకు అదైతే చాలా నచ్చింది, ఇంకా తీసుకోనేమో అని అనుకున్నా. ఆ టైంలో అయితే ఇంకా మాకు రీసెంట్గా అయితే దసరా పండగ వచ్చిందండి. అప్పుడైతే షాప్లోకి షాపింగ్ చేద్దామని వెళ్ళాను. ఆ టైంలో అయితే ఇంకా నాకు ఇది కనిపించేసింది. ఇంకా వెంటనే తీసుకున్నా, ఎందుకంటే నేను చాలా డేస్ నుంచి తీసుకోవాలనుకున్నాను కాబట్టి. దాని ప్రైస్ కూడా ఎక్కువ ఏం పడలేదండి, ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీసే పడ్డది. త్రీ ఫిఫ్టీకే ఇచ్చేసింది. ఇదేనండి ఆ నెక్. నాకైతే చాలా నచ్చింది, నాకైతే చాలా ఇష్టం ఇది. ఎందుకంటే నేను అప్పటి వరకు నేను ఆన్లైన్లో చూసి తీసుకోవాలా తీసుకోవాలా అని చాలా అనుకున్నానండి. ఇంకా సడన్గా ఇంత తక్కువ ప్రైస్కు దొరికేసరికల్లా ఇక వదిలేయలేనండి, ఇంకా తీసుకున్నాను. చూడండి, ఇంకా అక్క షాప్లో నా కోసమే తీసుకొచ్చింది కావచ్చు, నా కోసమే తీసుకొచ్చి పెట్టింది అనుకున్నాను. అట్లా అనిపించిందండి ఇంకా ఆ టైంలో. చూడండి చూడండి ఎంత బాగుంది కదండి, క్వాలిటీ అయితే సూపర్.
ఇది ఇది ఇదైతే మ్యాట్ ఫినిష్ అండి. చూడండి, కలర్ షేడ్ అయ్యే అసలు షేడ్ అయ్యి అవ్వదు కూడా, ఎందుకంటే ఇది మ్యాట్ ఫినిష్ అండి. ఇది వచ్చేసి మళ్ళీ ఇంకా ఈ బుట్టాలు వచ్చేసి ఇవి రెండైతే మ్యాట్ ఫినిష్ అండి. నేను దీనిపైకే ఈ బుట్టాలు మ్యాచ్ అవుతాయని చెప్పేసి తీసుకున్నా అండి. ఇవి మ్యాట్ ఫినిష్ అండి, అసలు పాడవవు. మ్యాట్ ఫినిష్ పాడవకపోవడం అనేది మనకు కామన్గా అయితే తెలిసిన విషయమేనండి. కానీ ఇవైతే మ్యాట్ ఫినిష్ అస్సలు కాదు. నేను నా మ్యారేజ్ అప్పుడు తీసుకున్నాయి. మ్యాట్ ఫినిష్ అయితే అసలు కాదు, నా మ్యారేజ్ అప్పుడు తీసుకున్నా. అయినా ఇప్పటి వరకు అవి పాడవకుండా ఉన్నాయండి, అంటే చాలా గ్రేట్ కదా. అందుకే ఏదైనా తీసుకునేటప్పుడు మనం నచ్చింది తీసేసుకుంటున్నాం, ఓకే. కాకపోతే కొంచెం క్వాలిటీ కూడా చూసుకోవాలండి, ఎందుకంటే మనం ఎక్కువ ఎక్కువ రోజులు యూజ్ చేసుకోవచ్చు. ఇంకా తొందరగా పాడైపోతే బాగుండదు కదా, అందుకని. ఇంతవరకు అయితే మీరు వీడియో చూసారు కదా. ఇంకా రెండు చూపించడం మర్చిపోయానండి. ఇంకా మనం బయట బెల్ట్స్ కొనే అంటే చాలా ఎక్కువ రేట్స్ ఉన్నాయి ఈ టైంలో, అందుకని చెప్పేసి నేను ఇంకా శారీస్ పైకి అయితే రెండు బెల్ట్ బెల్ట్స్ అయితే కుట్టించుకున్నానండి. ఇది నా పట్టు శారీ పైది. ఆ శారీ ఏదో నేను చూపిస్తానండి. ఇది నా పట్టు శారీ బెల్ట్ అండి. లోపల కొంచెం లెదర్ పట్టి చేసేసాను. ఇదైతే నేను కామన్గా ప్లెయిన్ శారీ తీసుకున్నా, దాని పైకి అయితే బాగుంటుంది అని చెప్పేసి ఇది ఇట్లా కుట్టించుకున్నానండి. ఓన్లీ ఇది కుట్టడానికి నాకు ఫిఫ్టీ రూపీస్ మాత్రమే తీసుకుందండి ఆ ఆంటీ. చాలా బాగుంది కదండి, చాలా స్టిఫ్గా కూడా ఉంటుంది, మనకేం ప్రాబ్లం లేదు. ఇది నార్మల్గా మనం వడ్డాలం పెట్టుకున్నట్టుగానే ఉందండి. ఇంతవరకు వీడియో చూసారు చూ ఇంతవరకు వీడియో ఎట్లా అనిపించిందండి? బాగా అనిపించిందా? వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లాగే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Follow to more videos. ఇంకొక వీడియో మంచి పెడతాను నెక్స్ట్, వెయిట్ చేస్తాను.